అండి అందరికీ. గ్రూప్ 4కు సంబంధించినటువంటి శాలరీ డీటెయిల్స్ అనేటువంటిది చెప్పండి సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే మనకు నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చారు కాబట్టి ఆ నోటిఫికేషన్లో ఉన్నటువంటి బేసిక్ పే అంటే 24,280 అనేటువంటిది బేసిక్ పే అనేటువంటిది ఉంటుంది. కొన్ని అంటే ఇక్కడ 99 డిపార్ట్మెంట్స్ ఉన్నాయి మనకు, దాంట్లో కొన్ని మాత్రం 22,000 తోటి ఉన్నాయి. చాలా ఎక్కువగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్స్ 24,280 అనేటువంటిది ఉంది బేసిక్ పే. తర్వాత 72,850 వరకు అయితే మనకు దానికి సంబంధించినటువంటి బేసిక్ పే ఉంటుంది. అందులో హెచ్ఆర్ఏ 24, అదేవిధంగా 17, 13, 11 అనేటువంటిది ఉంటుంది. దాదాపు హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్నటువంటి అన్నీ కూడా 24 హెచ్ఆర్ఏ. అదేవిధంగా కొన్ని 17 అనేటువంటిది కొద్దిగా డిస్టిక్లో ఉంటాయి. ఆ తర్వాత కొన్ని డిస్టిక్లో 13 ఉంటుంది. కామన్గా ఉండేటువంటివి మాత్రము 11% హెచ్ఆర్ఏ తోటి ఉంటుంది. అయితే మనకు డిఏ ఇప్పుడు నడుస్తున్నటువంటి డిఏ ఎంత అంటే 22.75. దీనికి సంబంధించినటువంటి బేసిక్ పే తోటి చేస్తే 5,524 రూపాయలు అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. ఐఆర్ అనేటువంటిది మనకు డిఏ అంటే డిఆర్ఎస్ అలవెన్స్ మన అందరికీ తెలుసండి. ఐఆర్ అంటే ఇంటీరియం రిలీఫ్ అనేటువంటిది 5% ఉంటుంది. ఇది 1,214 రూపాయలు అనేటువంటిది మనకు ఇక్కడ ఉన్నటువంటి బేసిక్ పేకు రావడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఇక్కడ 11 అనేటువంటిది హెచ్ఆర్ఏ అండి. ఇక్కడ 11 22.75 ప్లస్ ఐఆర్ అనేటువంటిది 5%, మొత్తం కలిపితే 38.5. దీనికి సంబంధించినటువంటి టోటల్ మనకు గ్రాస్ ఎంత వస్తుంది జీతం అంటే 33,689 రూపాయలు మనకు మొత్తం గ్రాస్ అనేటువంటిది వస్తుంది. ఓకే, గ్రాస్ అంటే మొత్తం శాలరీ. అయితే చాలామంది సార్ ఇప్పుడు దీనికి ఒక 4-5 వేలు అనేటువంటిది డిఫరెన్స్ ఉంటుంది 24,000 హెచ్ఆర్ఏ తోటి. 17కు ఒక 3,000 ఉంటుంది, 13కు దాదాపుగా ఒక 1,000 రూపాయలు అటు ఇటు తేడా ఉంటుంది. అయితే మోస్ట్లీ మనకు డిడక్షన్ ఏమేమి ఉంటాయి సార్, కటింగ్స్ ఏమేమి ఉంటాయి సార్ అని అడుగుతున్నారు. ఒకసారి చూద్దాము. సిపిఎస్ అనేటువంటిది మనకు 2,980 ఉంటుంది. అదేవిధంగా జేఎస్ అనేటువంటిది ఉంటుంది మనకు, అది 30 రూపీస్. పీటీ ఉంటుంది, ప్రొఫెషనల్ ట్యాక్స్ అనేటువంటిది మనకు అది 150 రూపీస్ ఉంటుంది. టీఎస్జేఎల్ఐ అనేటువంటిది ఉంటుంది, 1,250 రూపీస్ అనేటువంటిది ఉంటుంది. మొత్తానికి 4,414 రూపాయలు దాదాపుగా కటింగ్స్ అనేటువంటివి ఉంటాయి మనకు. అంటే గ్రాస్ మొత్తం 33,689 ఉంటుంది. నెట్ అనేటువంటిది అంటే మొత్తం కట్ అయ్యి 4,414 రూపాయలు దీనిలోకి వెళ్ళి తీసేస్తే మనము దాదాపుగా మనకు నెట్ శాలరీ అనేటువంటిది చేతికి వచ్చేటువంటిది నెట్ శాలరీ 29,279 రూపాయలు మన చేతికి అయితే వస్తుంది. సో ఇది ఇప్పుడు ఈ నెల మనకు జీతం ఒకవేళ మనం జాయిన్ అయితే మనకు వచ్చేటువంటి జీతం. ఒకవేళ మనకు కొద్దిగా 2-3 నెలలు పట్టొచ్చు అనుకోండి, అప్పుడు కొద్దిగా చేంజ్ కావడానికి కూడా అవకాశం ఉంది జీతం. ఎందుకంటే ఐఆర్ ఏమైనా మనకు దాదాపు పిఆర్సీ అనేటువంటిది వస్తే మళ్ళీ బేసిక్ పే అనేటువంటి చేంజ్ అవుతుంది, మళ్ళీ శాలరీ మొత్తం చేంజ్ అవుతుంది. నియర్లీ 29,279, నియర్లీ 30,000 వరకు మనకైతే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి బై హ్యాండ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాదాపు 10% మనకు కటింగ్స్ అనేటువంటిది సిపిఎస్లో ఉంటుంది. ఇవంతా కూడా మనకు 4414. సో ఇది మెయిన్గా గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి శాలరీ డీటెయిల్స్. అదే రకంగా ఎస్జిటి ఎస్ఏ కూడా చెప్పమని చెప్తున్నారు. ఒకవేళ మీకు ఎస్జిటి ఎస్ఏ కూడా కావాలంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి, అవి కూడా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మొదటి సంతకం పెట్టి మొదటి జీతం తీసుకునేంత వరకు Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.